వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ముందర శ్లోకాలలో భగవానుడు దైవ సంపదకి సంబంధించినటువంటి 26 గుణాలను తెలియజేశాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఆసురీ గుణాలను గురించి అంటే రాక్షస గుణాలను గురించి తెలియజేస్తున్నాడు. ముందర శ్లోకంలో చెప్పబడిన సుగుణాలను దైవనిష్ఠులు భక్తులు ఏ విధంగా సంపదలుగా భావిస్తారో అలాగే దుర్గుణాలు కలిగినటువంటి వాళ్ళు అసురులు దుర్మార్గులు వాళ్లకు ఉన్న చెడ్డ లక్షణాలను కూడా గొప్ప సంపదగా భావిస్తూ ఉంటారు. కనుక వాళ్ళకి అసుర సంపద అని పేరు వచ్చింది. అంతేగాని అవి సంపదలు కావు, అవి దరిద్ర మూలాలే. 26 సద్గుణాలను చెప్పి భగవంతుడు 6 దుర్గుణాలను మాత్రమే చెప్తున్నాడు. సాధకుడు చుట్టూ ఉండేటటువంటి మాయా, ప్రకృతి, అవిద్య వీటన్నిటితో చేసే యుద్ధంలో తన పక్షాన ఉండే వీరులు అంటే గుణాలు ఏమిటో, అలాగే ప్రతిపక్షాన ఉండే వీరులు అంటే దుర్గుణాలు ఏమిటో ముందుగా బాగా తెలుసుకోవాలి. తన పక్ష వీరులను తెలుసుకోవటం వలన వాళ్ళని బలపరుచుకోవటానికి వీలుంటుంది. ఒక ఇల్లు శుభ్రపరచుకోవాలంటే అందులో ఉన్న దుమ్ము, బూజు, మురికి నీరు మొదలగు వాటినన్నింటినీ బయటకు తోసివేయాలి. దుర్గుణాల్లో మొట్టమొదటిది దంభం అని చెప్పబడింది. పరమార్థ రంగమే కాదు, ఎక్కడా కూడా కపటము, వేషము, మోసము పనికిరాదుట. ఆయన గొప్పవారు అని నటించినంత మాత్రాన ఒకవేళ వాళ్ళు లోకులను మోసం చేయగలరేమో కానీ భగవంతుని మోసం చేయలేరు కదా. వాళ్ళ హృదయంలో దాగి ఉన్నటువంటి సంకల్పాలని భగవంతుడికి తెలుస్తూ ఉంటాయి. కనుక డంబము, దర్పము అనేటువంటి దుర్గుణాలని మొదట వదిలిపెట్టాలి. గర్వాన్ని విడిచిపెట్టాలి. తనకైనా గొప్ప విద్య కానీ, అధికారం కానీ, గొప్ప పదవి కానీ వస్తే అది భగవంతుని అనుగ్రహమే కానీ తన గొప్ప ఏమీ కాదు అని గ్రహించాలి. అలాగే క్రోధాన్ని విడిచిపెట్టాలి. దైవ గుణాలలో అక్రోధము అని చెప్పబడింది. అలాగే ఇక్కడ ఆసురీ గుణాలలో క్రోధము అని చెప్పబడింది. అంటే క్రోధాన్ని విడిచిపెట్టడం ఆధ్యాత్మ క్షేత్రంలో ఎంత ఆవశ్యకమో తెలుస్తుంది. ఇంకా సాధకుడు అసలు పరుషంగా మాట్లాడకుండా దైవగుణాల్లో చెప్పబడిన మృదుత్వాన్నే స్వీకరించాలి. వాగ్భూషణమే భూషణం కదా. కనుక ఇటువంటి సద్గుణాలను కలిగి ఉండి దుర్గుణాలను విడిచిపెట్టాలి. అదే దైవ గుణాలకి ఆసురీ గుణాలకి తేడాను తెలుసుకుంటూ దైవ గుణాలను అలవరుచుకుంటూ ఆసురీ గుణాలను విడిచిపెట్టాలి. జై గురుదత్త.